అందరికీ నమస్కారం. ఈ పండగ నెలలో నేను మీ అందరి కోసం ఒక ప్రత్యేకమైన రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. అదే పూర్ణం బూరెలు. పూర్ణం బూరెలు చాలామంది చాలా రకాలుగా చేస్తారు. అయితే ఇది మా అమ్మగారు చేసే పద్ధతిలో ఆ పూర్ణం బూరెల రెసిపీ మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను ఈవేళ. సో దీనికోసం ముందుగా మనం మూడు గంటల ముందే శనగపప్పు నానబెట్టుకోవాలి. అలాగే బియ్యము, మినప్పప్పు కూడా నానబెట్టుకోవాలి. ఇగో శనగపప్పు నానబెట్టుకున్న తర్వాత మూడు గంటల తర్వాత ఇలా మిక్సీ జార్లో కానీ మిక్సీ గ్రైండర్లో కానీ మెదుపుకున్న తర్వాత ఆవిరి పట్టించాలండి. ఇదే మా అమ్మగారు చేసే ప్రత్యేకమైన రెసిపీ అన్నమాట. సో చాలామంది ఉడకపెట్టిన వెంటనే దాన్ని పూర్ణం బూరెల్లా చేస్తారు. మేమైతే ఈ శనగపప్పు పిండిని ఆవిరి పట్టించిన తర్వాత చల్లారిన తర్వాత బాగా మెదుపుకోవాలన్నమాట. ఇలాగా ఇలా మెదుపుకున్న తర్వాత మళ్ళీ పక్కన పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం, అలాగే పావు కప్పు పంచదార, పంచదార తర్వాత ఒక చెంచాడు ఇలాచీ పౌడర్, ఇవన్నీ కూడా వేసి ఈ బెల్లం పాకాన్ని బాగా కలుపుకోవాలండి. అది కొంచెం ఉడుకుతున్నట్టు మనకి తెలుస్తుంది బాగా. అప్పుడు మనం ఈ మెదిపి పెట్టుకున్న శనగపప్పు పిండిదైతే ఏదైతే ఉందో మనం ఆవిరి ఆవిరి పట్టిందనమాట, అది ఇందులో వేసుకొని బాగా దగ్గరగా వచ్చేదాకా తిప్పుతూ ఉండాలి. చూసారు కదా, ఇలా చేత్తో వేసుకుని బాగా తిప్పినట్టయితే కనుక మనకి ఉండలు చుట్టడానికి మిశ్రమంలా తయారవుతుందన్నమాట. ఇగో ఇలా గట్టి పడుతుంది. బాగా గట్టిగా కూడా అవ్వకూడదండి. సో ఇది కొంచెం చల్లార్చుకోవాలి. ఈ చల్లారేలోపు మనము ఈ పూర్ణం బూరే తోప్పిండి అనమాట. అదే ఒక కప్పు మినప్పప్పుకి మూడు కప్పుల బియ్యం వేసి, అలాగే మిక్సీ గ్రైండర్లో వేసినప్పుడు కొంచెం ఐస్ వేసినట్టయితే చాలా మెత్తగా మెదుగుతుందండి. సో ఇలాంటి స్టేజ్లోనే నేను మిస్ చేశాను. ఒక కొంచెం బెల్లం ముక్క వేసినట్టయితే కనుక ఈ పిండిలో వేగినప్పుడు బంగారం రంగులో వస్తాయి అన్నమాట. ఈలోపు మనకి ఆ శనగపప్పు పిండి బాగా మెత్తగా అలాగే చల్లారిపోతుంది. దాన్ని గట్టిగా ఉండలు చుట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. గట్టిగా గట్టిగా ఉండలు చుట్టుకున్న తర్వాత వాటిని బాగా కాగిన నూనెలో, నూనె వేడెక్కిందో లేదో చూసుకుని అప్పుడు మనం ఈ తోపిండి అయితే ఏదైతే ఉందో దాంట్లో ఇలా ఈ పూర్ణాన్ని వేసి దాని చుట్టూ కూడా మనకి ఈ దోసపిండి లాంటిది కవర్ అయ్యేలా చూసుకుని గరిటతో వేసినట్టయితే చాలా సులభంగా వేసుకోవచ్చు. ఇలా గరిటతో వేసినట్టయితే మనకి నూనె కూడా చిలమదు, అలానే మనకి తోకల్లాంటివి కూడా రాకుండా రౌండ్గా వస్తాయి. వెంట వెంటనే హైలో పెట్టకుండా సిమ్లో పెట్టి బాగా వేయించినట్టయితే కనుక మనకి తీసేటప్పుడు పైన పూర్ణం బూరి పైన కూడా క్రిస్పీగా వస్తుంది, లోపల కూడా చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. సో మీరు కొంచెం పేషెన్స్గా ఒక మూడు నిమిషాలు కనుక వేయించినట్టయితే ఇలా బంగారం రంగులో వస్తాయి చూడండి. మీరు వేడి వేడిగా తిన్నట్టయితే క్రిస్పీగా ఎంతో బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేసి చూడండి. Thank you so much for watching. సర్వేజన సుఖినో భవంతు.